నేరుగానా?
ఆడికక్క.
Science park, science centre, science park,
Science centre.
science centre.
అప్పుడు పెట్టమను.
ఇదంతా బాలుదే, ఏం మన అడిగేవాడలే. కాలర్ పైన చెయ్యటం దడలు దడలు మన గుద్దుతాడు బాలు. హాయ్.
రా ఇక్కడ ఫోటో తీసుకుంది.
ఫోటో వచ్చేటప్పుడు దిగుదాం కానీ
నీళ్ళు ఆపేస్తే
ఇంతకుముందు నీళ్ళు బాలు, ఇంతకుముందు మనం వచ్చినప్పుడు కూడా నీళ్ళు లేవురా దీనిలో.
ఇప్పుడే పెట్టారు మొత్తం తీసుకుంది.
అదెందుకో తిరిగేదట్ట.
ఏదో పెట్టుంటారు దానికి కూడా బోర్డు బోర్డు పెడతారు దానికి కూడా. ఏ దాంట్లో ఆ మిషన్ రన్ అవుతుంది.
ఆహా, వాటర్ పడే తిరుగుతుంది.
నీళ్ళు రప్పించేదా?
రప్పి మీద పోసుకునేవు. ఇది పోజులు ఒక్కొక్కటేనా మొత్తం కలిపి ఇటు చూడాలి కదా.
ఇప్పుడు ఆ బొక్కలో నుంచి చూస్తే
ఈ బొక్కలో నుంచా కనపడుతుంది రే.
అంబా
ఈడైతే చేతులు ఇరిగిపోయి ఉన్నారు చిట్టి రోబో లాగా, ఒక్కొక్కటి ఒక్కొక్క చోట అయిపోయినాయి. అరే ఫొటోస్ దిగు, ఫొటోస్ దిగుదాం ఫస్ట్.
ఏడా
కాదా? ఏ లవ్ చేసే
ఆఫే ఉందక్క, కింద కెట్ట రావాలిగా మరి.
వీడియో కదా, సరేరా.
మొత్తం తీస్తున్నా అక్క నిన్ను.
తిప్పు పో.
పాతదే ఇది,
లేదే కొత్తదే.
కొత్తదా?
ఎప్పుడు చూసావు ఇది నువ్వు? కొత్తది కూడా ఏంది రిట్టు చేస్తావు? అబ్బా
హిప్నటైజ్ చేస్తుంది
బాలు నాకు కళ్ళు తిరుగుతున్నాయిరా.
దీనికి ఏం తిరుగుతాయో మొత్తం మొత్తం భూమి తిరుగుతుంది.
సేమ్ రా, సేమ్.
అరే
ఇది వేరేనా?
ఇది
అయిపోయిందా?
లేదక్కు, ఈ నుంచి చూడాలి.
వీడేంది ముక్కులు వేసుకొని ఇట్టున్నాడు రా.
ఇదో ఈ నుంచి చూడు, మొత్తం ఫేస్ కనిపి మనకేం కనిపించదు ఇప్పుడు.
ఏడ తిప్పు. ఏ
మొత్తం బొమ్మ కనిపించింది చూడు. అదిగో
బొమ్మ దీనిలో ఏం కనపట్లేదు. అయితే బొమ్మ ఏవేవో పెట్టారు కదా. అరే తిరిగి తిరిగి మళ్ళీ ఎడికే తెచ్చారా నువ్వు నన్ను?
ఇది చూడకుండా పోయా
ఏంటి కొత్తది ఇది?
అలా కూర్చుని పట్టుకొని.
లేదు అంతేనా? మరెందుకు పై దాకా పెట్టారు దీన్ని కాటాలాగా మధ్యలో. బండ్లో అయితే పవర్ బ్యాంక్ మర్చిపోయా, తేటానికి వెళ్ళాడు. ఈషు వాళ్ళు ఎక్కడ? ఎవరీమా? ఎవరో కాము పిలిస్తే వెళ్తున్నా నన్ను. అంతమంది ఉండగా నన్నే పిలుస్తుంది. మెందో ఇందా నుంచి పిలుస్తుంది, పట్టించుకోవట్లా. ఏమంటే పిలిచారు? ఏం లేదు, ఏం లేదు. ఇక్కడైతే మంచి మ్యూజిక్ అయితే మీకోసం. ఇది ఏ మ్యూజిక్కో కనిపెట్టాల. ఏందో ఐస్ అమ్ముకునే వాళ్ళు కొడతారు చూడు అట్టుంది. ఏందో ఐస్ అమ్ముకునే వాళ్ళు కొడతారు చూడు అట్టుంది. అక్కడ కదా చూసా. కాదు అప్పటి నుంచి మారుస్తా ఉంటారా జిరు జిరు, ఏమన్నా పెడతామా అని.
ఏం లేదు, ఆడున్నాయి కదా దినపండు.
న్యూగా కావాలరా వాటికి, కొత్తగా. ఒరే ఇక్కడ చూడు ఎన్ని ఉన్నాయో. ఇదేంది ఇది? కళ్ళు కూడా తిరుగుతున్నాయిరా. ఇందాక నువ్వు తిప్పిందే కదా ఇది.
సైన్స్ పార్క్ ఎందుకు వస్తుంది సార్? ఇంగ్లీష్ నేర్చుకునేది.
అయితే మాకొద్దులే, అయితే మాకొద్దులే.
త్రీ టూ వన్.
ఇట్టే ఇట్టే అక్క ఇట్టే.
బాలేంది రాదా?
ఇట్టే ఇట్టనా అట్ట గట్టిగా ఫాస్ట్గా అట్ట.
ఆ బాల్ రావాలిగా.
మీకు నచ్చిన చెట్లు పీక్కోండి, మీకు నచ్చిన చెట్లు పీక్కోండి.
లోపలికి వద్దా?
ఎట్టరిస్తే బంగారు? ఇది ఎగ్జిట్ హాట్ ఎంట్రీనా? వాళ్ళు ఏంది ఎంట్రన్స్ లోనే ఒక మనిషి అనుకున్నాను రా నేను. ఎప్పుడు ఎన్ని సార్లు వచ్చినా కూడా నేను మీకు చూపిస్తా.
ఎన్నిసార్లు వచ్చినా కూడా.
ఇది మామూలుగా టికెట్లు తీసుకోవటానికి ఒకరు ఉంటారు చూసారా, ఆయన అనుకుంటా ఇన్ని. ఏంది ఇవేం అరవట్లేదు, ఏ ఇక్కడ మేము వెళ్ళట్లేదు, అరవట్ల.
నాకు నచ్చలేదు అక్క.
నాకైతే భలే ఇష్టం, బోల్డ్ ఇష్టం ఇది. నేనైతే నిజంగా జంతువులు అరుస్తాయి అనుకునేదాన్ని.
అక్క డక్స్
బంగారు నువ్వే ఒక డక్కువే,
అక్క నీకు అక్క నీకు
అదిగో రియల్ డక్. ఇలాంటి అన్ని మెల్లో వేసుకొని వదిలేసా నేను, కత్తిరిచ్చి పడేస్తా.
అమ్మో ఏందక్క
ఇది ఊపు.
ఏందట్ట రావట్లేదా రావట్లేదా? ఏం చేస్తా?
అదే ఇది బంగారు ఏం తింటా?
విన్నర్ విన్నర్ అంట. ఏమైందక్క రావట్లేదు?
జరుగు జరుగు, నేను
అక్క నేను దొక్కుతారా ముందు? నీకు అదే లేదక్క,
నాకు శక్తి లేదన్నావు కదా,
కండరాలు లేవు చూడు.
కండరాల్లో శక్తి. అవునా?
లేదు లేక లేదు లేక.
అయ్యో నన్నన్నావే బంగారు, నన్ననింద్రా సైకిలే దొక్కలేకపోయింది పో. మీరైతే Chitti robo two point four two point five చూస్తూ ఉంటారు కదా, నేను అలాంటి రోబోనైతే తయారు చేశాను. ఇదంతా నా ఆఫీస్ అనమాట. ఇవన్నీ నేనే తయారు చేశాను. ఇవన్నీ ఇవేంటివంటే Chitti robo food, Chitti robo food. Chitti ఇలా తిరుగు, Chitti walk, left left stop, Chitti dance.
ఏంటి?
ఆయన ఏదో నీ లవర్. ట్రై అయిపోయినట్టు.
అక్క, తప్పు నొక్కుతున్నావు తెలుసా?
ఏ అసలు ఏ
ఏదో చేశాడక్క.
ఏం తెలియనట్టు అది తెలిసాడు.
నువ్వా బంగారు ఇన్వెంట్ చేసింది దాన్ని, ఆ రోబోట్ని?
మనం చెప్తుంది చేస్తుంది.
స్టాప్ అను, స్టాప్ అను, స్లో స్లో మోషన్ అను, స్లో మోషన్ అను.
చాలే పండి, చాలే పండి. ఏం సినిమా అక్క? తిరుపతి
ఏందివే?
ఏం చేస్తున్నా?
ఏమైందక్క?
తనకి ఒళ్ళు నొప్పులుగా ఉన్నాయని కాసేపు బెడ్ రెస్ట్ ఇచ్చాను. ఊపిరి బాగా ఆడటాను, బాగా అయిపోతుంది.
Happy journey, happy journey.
So ఈ బ్లాగ్ అయితే ఇంతే అనమాట.
నువ్వు ఎంత ఇచ్చావు?
ఇప్పుడే సైన్స్ సెంటర్ నుంచి బయటికి అయితే వచ్చేసాము. ఈ బ్లాగ్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.
ఏమైంది?
బాయ్.